Welcome to Rajaneethi. YSR Congress party నాయకులకు కోర్టుల చేతిలో చివాట్లు తినకపోతే నిద్ర పట్టదనుకుంటా బహుశా. గత 5 ఏళ్ల కాలంలో అధికారంలో ఉండగా వాళ్ళు అనేక సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో అధికారులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అనేక సార్లు న్యాయస్థానాలు గడ్డిపెట్టినాయి. దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా డీజీపీలు కోర్టులు మెట్లెక్కారు, కోర్టుకు వెళ్ళారు, కోర్టు హాల్లో రూల్ బుక్ చదివించారు న్యాయమూర్తులు డీజీపీతో. నిజంగా సిగ్గుచేటు. ఇక ఐఏఎస్ అధికారులకైతే చాలాసార్లు శిక్షలు పడ్డాయి, సీనియర్ ఐఏఎస్లకు కూడా శిక్షలు పడ్డాయి. వెళ్ళి సంక్షేమ హాస్టల్లో నిద్ర చేసి దొడ్లు కడగమని కూడా చెప్పారు. అయినా కానీ జగన్ ప్రభుత్వం తీరు మారలేదు, అధికారుల తీరు మారలేదు. సిగ్గు ఎగ్గు లేకుండా ఈ కోర్టు కాకపోతే ఇంకో పై కోర్టు అన్నట్టుగా సుప్రీంకోర్టు దాకా వెళ్ళేవాళ్ళు. ప్రభుత్వం డబ్బులే ఖర్చు పెట్టేవాళ్ళు దానికన్ని మొత్తానికి ప్రజల డబ్బే, సొంత డబ్బులు కాదు. కింది కోర్టుల నుంచి సుప్రీంకోర్టు దాకా వరుసగా చెప్పు దెబ్బలు తిన్నారు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా పాత అలవాట్లు పోవట్లా. చెప్పు దెబ్బలు తినకపోతే వీళ్ళకి నిద్ర పట్టదు. కరకట్ట కమల్ హాసన్గా పేరొందిన అతను ఉన్నాడు కదా, మంగళగిరి ఎమ్మెల్యే, మాజీ mla alla ramakrishna reddy. ఈ ఆళ్ళ రామకృష్ణారెడ్డికి ఇవాళ సుప్రీంకోర్టు నోటి నిండా గడ్డి పెట్టింది. ఓటుకు నోటు కేసు గురించి ఈ క్యాండిడేట్ సుప్రీంకోర్టు దాకా వెళ్ళాయండి. ఓటుకు నోటు కేసు గురించి మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలిసిందే. ఇది తెలంగాణలో జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన కొత్తలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. దాన్ని తెలంగాణ పోలీసులు విచారిస్తూ ఉన్నారు. దాదాపు 10 ఏళ్ల నాటి కేసు ఇది. ఇందులో ఇప్పుడు తెలంగాణ సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారు నిందితుడిగా ఉన్నారు. అయితే ఈ కేసులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu కూడా నిందితుడిగా చేర్చాలని, ఈ కేసుని సిబిఐతో విచారణ జరిపించాలని, తెలంగాణ పోలీసులు వద్దు సిబిఐతో చేయించాలి అని పక్క రాష్ట్రంలో కేసు గురించి ఈ కరకట్ట కమలాసన్ తెలంగాణ హైకోర్టుకి వెళ్ళాయండి. అక్కడ ఏ పోలీసులు విచారిస్తే ఇతనికెందుకు? ఇతను చంద్రబాబు మీద దుగ్ధ కొద్దీ వెళ్ళాడు. ఇతను దుగ్ధను తీర్చింది కోర్టు బాగా. అక్కడ తెలంగాణ హైకోర్టు కొట్టేసింది ముందు ఇతని పిటిషన్ని. దాని మీద మళ్ళీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు. సుప్రీంకోర్టులో కూడా చుక్కెదురైంది. పైగా అక్కడ సుప్రీంకోర్టులో జస్టిస్ సుందరేష్ నేతృత్వంలో ధర్మాసనం ఈయన్ని తీవ్రంగా మందలించింది. మీ రాజకీయ కక్ష సాధింపులకు కోర్టులను వేదిక చేసుకోవద్దని హెచ్చరించింది. సో ఎలుకతోలు ఎంత ఉతికినా నలుపు పోదన్నట్టుగా జనం వీళ్ళని ఎంత ఉతికి పెట్టినా కానీ వీళ్ళ బుద్ధులు మాత్రం మారవు.
Like, share and subscribe to Rajaneethi channel.